సంధుల్లో రకాలు చూసుకుంటే ఆగమ సంధులు, ఆదేశ సంధులు, ఏకాదేశం, అచ్చు సంధులు, హల్ సంధులు, విసర్గ సంధులు. ఆగమ సంధులు అంటే ఆగమం అంటే ఎక్స్ట్రా, ఎక్స్ట్రా, ఎక్స్ట్రాగా వచ్చేవి ఆగమము. ఆగమం అంటే ఫ్రెండ్, మిత్రుడు లాగా, అంటే ఇటువైపు కానీ ఇటువైపు కానీ ఉన్నటువంటి వాటిని ఏమి నాశనం చేయకుండా ఎక్స్ట్రా అదనంగా ఏదో ఒకటి వస్తుంది ఆగమ సంధులు. ఆదేశము అంటే ఇతరము. ఆదేశము అంటే మిత్రుడు కాదు, శత్రువు, శత్రువులాగా వస్తుంది. అంటే ఏదో ఒక దాన్ని నాశనం చేసేసి ఎక్స్ట్రా ఇంకోటి వచ్చి చేరుతుంది. ఇక్కడ నాశనం అవ్వకుండా అదనంగా కలిసిపోతాయి. ఇక్కడ ఏదో ఒక అక్షరాన్ని ముందు కానీ అటువైపు కానీ నాశనం చేసి ఆదేశంగా శత్రువుగా వస్తుంది. ఏకాదేశము అంటే ముందు కానీ రెండిట్లు కానీ, ముందు కానీ తర్వాత కానీ రెండిట్లు ఏదో ఒకటే రావడాన్ని ఏక ఆదేశము అంటారు. ఇది కూడా ఏక ఆదేశము, శత్రువులాగా వస్తుంది కానీ ఏదో ఒకటే పోతుంది. ఇక్కడ రెండిట్లో ఏదో ఒకటి పోతే వేరేది వస్తుంది అనమాట. ఇక్కడ అచ్చు సందులు, అచ్చుల సహాయంతో వేస్తారు. ఆ నుండి అవు వరకు ఉన్నటువంటి అచ్చు సహాయంతో వచ్చే అచ్చు సందులు. హల్ సందులు, హల్లుల సహాయంతో వచ్చేవి హల్ సందులు. విసర్గ సంధి, దీని ఆధారంగా వచ్చేది విసర్గ సందులు.